కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. నా కన్ను ముద్దాడితే కన్నె కులుకాయ కనకాంబరం, నా చెంప సంపెంగలో కెంపు రంగాయ తొలి సంబరం. ఎన్ని పొంగులో కుమారి కొంగులో, ఎన్ని రంగులో సుమాల వాగులో, ఎన్ని పొంగులో కుమారి కొంగులో, ఎన్ని రంగులో సుమాల వాగులో. ఉద్యోగమిప్పించవా సోకు ఉద్యానవనమాలిగా, జీతమివ్వనా లేత వన్నెలే చెల్లించుకోనా. కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే. నీ నవ్వు ముద్దాడితే మల్లె పువ్వాయ నా యవ్వనం, నాజూకు మందారమే ముళ్ళ రోజాగా మారే క్షణం. మొగలి పరిమళం మొగాడి కౌగిలి, మగువ పరువశం సుఖాల లోగిలి. మొగలి పరిమళం మగాడి కౌగిలి, మగువ పరవశం సుఖాల లోగిలి. కొండల్లో వైశాఖమా కైపు ఎండల్లో కరిగించుమా, తీగ మల్లికి నరాల పందిరి అందించుకోనా. కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.